హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు రవ ఉప్మా ఎలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు అన్నది షేర్ చేస్తానండి. అదే నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడైతే కొంచెం పచ్చిమిరపకాయలు, ఇలా అల్లం ముక్కలు, కరివేపాకు అన్నీ ఇలా తీసేసుకున్నానండి. మామూలుగా మనం ఉప్మా అనేసరికి ఒక రకంగా చేస్తూ ఉంటారు కదా, నా స్టైల్లో ఎంత టేస్టీగా ఎంత ఈజీగా చేసుకోవచ్చు అన్నది ఈ మూడు పదార్థాలతో మనం ఇప్పుడు తయారు చేసుకుందామండి. ముందైతే ఉప్మా రవ్వ నూక అయితే తీసుకుని ముందు డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఏగించేసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఎప్పుడు ఏగించకుండా మనం వేస్తే ఉండలు కట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా ఏగించుకుని వేస్తే మనం చేసుకున్న తర్వాత ఎప్పుడు తిన్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అంటే ఉండలు అవి లేకుండా మనకి వేడి నీళ్ళల్లో అది కూడా మనకి వేయవలసిన అవసరం లేకుండా మనం వేసుకున్న నీళ్ళు ఇందులోనే వేసేసుకుంటే ఎలా చేసుకోవచ్చు, ఎంత బాగా వస్తుంది అన్నది ఇప్పుడు చూపిస్తాను. ముందు పోపుకైతే ముందు ఇంకొక గరిట అయితే పెట్టేసుకున్నాను, పెద్ద గరిట. ఇది మీకు చెప్పాను కదండి, ఇండస్ వ్యాలీలోంచి తెప్పించుకున్నాను, అప్పుడు ఫ్రీగా వచ్చింది. ఉప్మాకి పోపు అది ఏగే లోపల ఇందులో వేసేసుకున్నాము అన్న ఉద్దేశంతో ఇంక ఇందులో పోపు అయితే వేసేసుకుంటున్నాను. నార్మల్గా ఆవాలు, జీలకర్ర, మన దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం నేను చెప్పాను కదా పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు కూడా కోసుకుని పెట్టుకున్నది ఇందులో ఇంగువ అన్నీ కలుపుకొని వేసేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం నూక ఏగడానికి టైం పడుతుంది. నూక ఏగకుండా ఏ ఏపకుండా కూడా మనం వేసేసుకోవచ్చు అండి, చేసేసుకోవచ్చు ఉప్మా. కానీ ఇలా నూక ఏగిస్తే మనకి పచ్చివాసన ఉండదు, మనకి నీళ్ళల్లో క కలుపుతున్నప్పుడు ఉండలు కట్టకుండా ఈజీగా అప్పటికప్పుడు మనకు వచ్చేస్తుంది. డైరెక్ట్గా నీళ్ళు పోసినా సరే మనకు ఉండలు కట్టదు. ఇంకా నేనైతే తాలింపు వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇంకా నూక కూడా ఒక పక్క నాకు ఏగిపోతుంది. ఈ నూక ఏగిన వెంటనే ఈ తాలింపు అందులో కలిపేసుకోవడానికి ఈజీగా రెండు ఒకేసారి చేసేసుకుందాం ఉద్దేశంతో ఇంకా ఒక పక్క నూక, ఒక పక్క తాలింపు నాకు ఇలా రెడీ అయిపోయింది. ఇంకా నూక కూడా ఏగిపోయింది, నాకు తాలింపు కూడా ఏగిపోయిందండి. దీన్ని ఇందులో మిక్స్ చేసేసుకుంటున్నాను. నూకలోనే డైరెక్ట్గా తాలింపు కలిపేస్తున్నాను. నార్మల్గా మనం ఏగించకపోతే ముందు తాలింపు వేసుకుని తర్వాత మనం నీళ్లు పోసుకొని నీళ్లు మరిగాక నూక వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంకా నూక ఏగడమే లెక్కండి. అప్పుడు నేను డైరెక్ట్గా తాలింపు వేసాను. ఇందులో నీళ్లు మనకి ఒకటికి మూడు వేస్తే బాగుంటుందండి. దానికోసం నేను తీసుకున్న ఒక డొక్కుకి అంటే ఒక కప్పుకి మూడు చెప్పులు నీళ్ళు వేసుకుని ఇలా ఉడికించుకుంటున్నాను. చెప్పాను కదా, నార్మల్గా మనం నూక ఏగించకుండా మనం వేస్తే నీళ్ళల్లో మనం కలుపుతూ తిప్పుతూ నూక మనం తిప్పడం రెండు ఒకేసారి మనం చేయాలి. ఇలా ఏగించుకొని మనం వేస్తే మాత్రం మన కుండలు కట్టకుండా ఇలా వస్తూ ఉంటుంది. మనం డైరెక్ట్గా నీళ్ళు అందులో పోసేసుకోవచ్చు. ఇంకా నేను తీసుకున్న కప్పుకి చెప్తున్నాను కదా, మనకు సరిపోయినంత ఉప్పు అది ఇందులోనే చూసుకొని మనం కలుపుకోవాలి. ఇప్పుడే మనం ఎక్కువ తక్కువ చూసుకోవాలండి. మన ఉప్మాకి అప్పుడే కలుస్తుంది. ఉడికిపోయాక మనం ఉప్పు వేస్తే అప్పుడు సరిగ్గా కలవదు. ఇంకా చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే నాకు కొంచెం అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం నూక ఏగడం అన్నీ సమానంగా ఏగాలి.
మనం సత్యనారాయణ స్వామి ప్రసాదాలు అవి చేసినప్పుడు కూడా నూక వేగించుకుంటాం, కానీ కొంతమంది ఉప్మా చేసినప్పుడు వేగించుకోకుండా డైరెక్ట్గా వేసేస్తూ ఉంటారు. ఇదే రోస్టెడ్ రవా అని కూడా ఉంటుంది, అలాంటిది కూడా మనం యూస్ చేసుకుంటే ఈజీగా కూడా అయిపోతూ ఉంటుంది. ఇంకా చూసారు కదా, రెండు two two to five minutes లోపల నాకు ఇలాగా దగ్గర పడిపోయింది. మనం లాస్ట్లో కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుంటే మన ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. మనకి కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది కదా, మన దగ్గర ఉంటే ఎక్కువే వేసుకోవచ్చండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగుంటుంది. లాస్ట్లో ఇలా ఉడికే ముందు ఇంకా కొంచెం ఫైవ్ టు ఫైవ్ మినిట్స్లో మనం తీసేస్తాము, టూ మినిట్స్లో అనగా ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని అటు ఇటు కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోద్ది. ఇందులో ఉన్న నీరంతా ఎగిరిపోయి నూనె మాత్రం పైకి తేలినంత వరకు ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఉప్మా ఇలా అయిపోగానే ఇంకా హాల్లోకి వచ్చి కూర్చున్నానండి. ఇంకా హాల్లోకి అన్నీ మా టిఫిన్లన్నీ అయిపోయి రాబోయేది వరలక్ష్మి వ్రతం కదా, దానికోసం ఒక సింపుల్ ట్రిక్ మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనం కలశాలు అవి పెట్టినప్పుడు వరలక్ష్మి అమ్మవారిని తయారు చేసుకున్నప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం. అలా కాకుండా సింపుల్గా మూడే మూడు వస్తువులతో ఈ కలశంతో నేను శారీ డ్రేపింగ్ అయినా సరే అమ్మవారికి శారీ ఎలా కట్టచ్చు, ఈజీగా సింపుల్గా ఎలా మనం ప్రిపేర్ చేయొచ్చు అన్నది ఈ కలశం అష్టలక్ష్మి కలశం అండి. వరలక్ష్మి వ్రతం కోసం నేను ఇది తీసుకున్నాను. దీంతోనే మనం ఈ ఒక్క వస్తువుతోనే మన అమ్మవారిని చక్కగా డెకరేట్ చేయొచ్చు. ఆ డెకరేషన్ ఎలా చేసుకోవచ్చు, ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అన్నది మీ ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. రాబోయేది వరలక్ష్మి వ్రతం శుక్రవారం అందరూ అమ్మవారిని కలశాలంలో ప్రతిష్ఠ చేసుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద శారీలు అవి కడుతూ ఉంటారు. దాన్ని కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. చూసారు కదండి, ఇలా చుట్టూరు అష్టలక్ష్మిలు వస్తూ ఉంటుంది. ఈ కలశంతోనే చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఈజీగా, చాలా చాలా సింపుల్గా కూడా అందంగా మనం డెకరేషన్ చేసుకోవచ్చండి. డెకరేట్ చేసుకోవచ్చు అమ్మవారిని ఇందులో పెట్టుకుని. అది ఇప్పుడు ఎలాగా ఏంటి అన్నది ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తాను. నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్లో ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. ఆ బ్లౌజ్ పీస్ పెద్ద అంచు ఉన్నది తీసుకున్నాను. ఇప్పుడు ఇలాంటి కలశంతోనే అది ఎలా తీసుకున్నాను, ఏం తీసుకున్నాను అన్నది ఇప్పుడు ఇందులో మీకు షేర్ చేస్తాను. ఒకే ఒక్క మన సా దీంతో ఈ కలశంతోనే మన అమ్మవారిని ఫేస్ అది మనం పెట్టుకుంటూ మనకి అవన్నీ కూడాను మనం ఈజీగా సింపుల్గా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. మనం వరలక్ష్మి వ్రతం అనగానే చాలా పెద్ద ప్రాసెస్, మనకు ముందు ప్రసాదాలు అవి చేయడం ఉంటుంది, వ్రతం పూజ అన్నీ ఉంటాయి. ముందు రోజు కొన్ని అమర్చుకుంటాం, తర్వాత రోజు కొన్ని అమర్చుకుంటాం. ఇలా సింపుల్గా మనం దీంతో ఇలా అమర్చుకుంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు, అప్పటికప్పుడు కూడా మనం రెడీ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇందులో షేర్ చేస్తున్నాను. అందులోనూ ఇది నేను లాంగ్ బ్యాక్ ఇది వెండి తర్వాత తీసుకున్నానండి, చాలా బాగుంటుంది. ఇలా మనం ఫెస్టివల్స్కైనా సరే, వరలక్ష్మి వ్రతానికైనా సరే, మనకు పూజల్లో అయినా సరే ఇది పెట్టుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో లాంగ్ బ్యాక్ పర్చేస్ చేశాను. ఇదిగోండి, మొత్తం అష్టలక్ష్మి మొత్తం చుట్టూరు ఉంటుంది. సంతానలక్ష్మి దగ్గర నుంచి కూడాను అంత డీటెయిలింగ్గా చెక్కి చాలా బాగుందని అనిపించింది. అండ్ ఇది యాంటిక్ సిల్వర్ అండి, అందుకనే అది మాకు మనకి నల్లగా ఉంటుంది, చుట్టూరు కూడాను యాంటిక్ ఫినిష్తో చాలా బాగుంటుంది. అంటే మెరుపు ఎక్కువ లేకుండా మనం ఎప్పుడైనా ఇలా ఫంక్షన్స్కైనా మన పూజలకైనా వాడుకోవడానికి easy ga సులువుగా అందంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇది ఇందులో మీకు ఇందులో చూపిస్తున్నాను, షేర్ చేస్తున్నాను. దీనికి ఎంత సింపుల్గా మనం కట్టచ్చు, అమ్మవారి ఫేస్ అయినా సరే అమ్మవారి జ్యువెలరీ అయినా సరే చాలా అందంగా దీనికి కూడా పెట్టచ్చు అన్నది ఇప్పుడు నేను చేసి ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ఇలా అంచు ఉన్నది నాకు బ్లౌజ్ పీస్ అయితే ఉందండి. ఇది లాంగ్ బ్యాక్ నేను తీసుకున్న శారీలో అది బ్లౌజ్ పీసు కొత్తదే అలా ఉంచేసాను అమ్మవారికి పెట్టడానికి, దానికి బాగుంటుంది కట్టడానికి. ఎందుకంటే జరీ వచ్చింది, పెద్ద అంచే వచ్చిందండి. ఆ పెద్ద అంచు రావడం వలన మనం కట్టినా సరే పట్టు చీర ఏదైనా కట్టామా అన్నట్టు లుక్ వస్తుందన్న ఉద్దేశంతో తీసుకున్నాను. ఇంకా రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే ఇలా తీసుకున్నాను. చెప్తున్నాను కదా, అమ్మవారికి గ్రీన్ అన్నా సరే రెడ్ అన్నా సరే చాలా ఇష్టం అని అంటూ ఉంటారు. ఆ కాంబినేషన్తోనే నా దగ్గర ఉన్న కొత్త బ్లౌజ్ పీసులు ఇలా రెండు తీసుకుని ఈ కలశానికి మనం ఎలా చే easy ga శారీ డ్రేప్ చేయొచ్చు అన్నది ఇందులో చూపిస్తాను. అమ్మవారి ముఖాలు మనకి నచ్చిన ముఖం మనం ఇలా తీసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఇంట్లో అది ఉంది. దీనికి ఎలా పెట్టి మనం ఎలా తయారు చేసుకోవచ్చు, పదే పది నిమిషాల్లో మనం ఎలా రెడీ చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఇది ఎవరికైనా వరలక్ష్మి వ్రతానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇందులో షేర్ చేస్తున్నాను. ఈజీ ప్రాసెస్, ఈజీ మెథడ్స్ అనగానే మనకి రకరకాలు ఉంటూ ఉంటాయి కదండి. పెద్ద ప్రాసెస్ చేసిన వాళ్ళకి పర్వాలేదు, మనకి తెలియని వాళ్ళకి ఫస్ట్ టైం చేసుకుంటూ ఉంటారు. పెద్ద దీన్ని మనం ఎలా చేసుకోవాలి, పెద్ద పెద్ద కలసం ఎలా పెట్టుకోవాలి, శారీ డ్రేప్ ఎలా చేయాలి అన్నది కొంతమందికి తెలీదు. ఈ దీంతోనే ఇలా నేను పేట అది వేసుకుని దాని మీద అయితే ఆ కలసం పెట్టుకున్నాను, అంటే కలసం కింద ఉపయోగపడేది. ఇప్పుడు చూసారు కదా, ఆ బ్లౌజ్ పీస్ నేనైతే ఇలా కుచ్చుళ్ళు వేస్తున్నానండి. మనకు కుచ్చుళ్ళలాగా రావాలి. బ్లౌజ్ పీస్ మనం కుచ్చుళ్ళు పెట్టడం మనకి ఈజీయే కదండి. మనం చిన్నదే మనం తయారు చేస్తున్నాం కాబట్టి ఇది అంచు ఉన్నది, మనం పట్టుచీర కట్టామా అన్నట్టు ఉంటుంది. ఇంక ఇలాగైతే నాకు నాలుగైదు కుచ్చుళ్ళు వచ్చాక దాన్ని ఒక సేఫ్టీ పిన్తో అయితే ఇలా నేను పెట్టేసుకుంటున్నాను కదలకుండా. మనకి మనకి కుచ్చుళ్ళు మనకు అటు ఇటు కల కదలకుండా ఇలా పిన్ అయితే మనం పెట్టేసుకొని ఇప్పుడు కలసంలో దీన్ని ఎలా మనం పెట్టుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తాను. మన దగ్గర ఉన్న కలసంలో ఏదైనా పర్వాలేదండి, ఇలాంటి కలసం ఏదున్నా పర్వాలేదు. అష్టలక్ష్మిది అయితే మనకి వరలక్ష్మి వ్రతం రోజు మనకి బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ కలసంలో ఇదైతే మనం ఇందులో పెట్టేసుకుని అంచు పైకి కనిపించే విధంగా మనం దీన్ని పెట్టుకోవాలండి. మనకి లోపల పిన్నులు అవి మనకి తెలియకుండా కనిపించకుండా అంచు మాత్రం మనకు కనిపించేటట్టు, అంటే ఒక శారీకి మనం అంచు ఎలా అయితే పెట్టుకుంటామో అలాగ పెట్టుకునేటట్టు కనిపించేటట్టు ఇంకా లోపల కలసం పెట్టేసి ఇది ఇలా పెట్టేయాలండి. దీన్ని మనం కదలకుండా మనం ఇంకో పిన్నుతో కూడా మనం కవర్ చేసేసుకోవచ్చు. మనకు అవసరమైన దాన్ని బట్టి మనం చూసుకుంటూ అటు ఇటు మనం ఇంకా దీనికి ఏమైనా చిన్న మోడిఫికేషన్స్ చేసినా అందరూ చే చేసినట్టు చేయొచ్చండి. ఎందుకంటే మనకి ఇది ఇంకా బ్లౌజ్ పీస్ చూసారు కదా, అది పెట్టినా సరే ఇంత అంచు వచ్చినట్టుంది. అటు ఇటు మనం చూసుకుని ఇలా ఇంకో సేఫ్టీ పిన్తో కూడా మనం కదలకుండా పెట్టేసుకోవచ్చు వెనకాల.
మనకు అప్పుడు ఏం చేసినా కూడా మనకు కదలకుండా ఉంటుంది ఇందులో నుంచి. ఇప్పుడు చూసారు కదా, నేనైతే తీసి మొత్తం ఇటు అటు సరిచేసి లాస్ట్కి ఉన్న దాన్ని కొంచెం దాన్ని మళ్ళీ ఇంకో పిన్నుతో అయితే నేను దాన్ని పెట్టేసుకుంటున్నాను, ఇలా టక్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, మనకు ఇంకా అంచది మనం పైకి ఇలా సరి చేసుకుంటూ ఆ పిన్ను కూడా మనకు కనిపించకుండా వెనకాతలకు పెట్టేసుకుంటూ మనం ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఈ కలసం అంతా ఇలా కవర్ అయినట్టు మనం కుచ్చుళ్ళు వచ్చినట్టు ఇలా మనం పెట్టుకోవాలి. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను కదండి. ఇంకా మనం పూజకి మనం ఇంకా ఒక కోన్ షేప్లో మనం రెడీ చేసుకుని కొబ్బరికాయ చుట్టూ మనం ఇలా పెట్టేసుకుని, కొబ్బరికాయ మనం ఇలా పెట్టుకుంటాం కదండి, దానికి అమ్మవారి ఫేస్ పెట్టేసుకోవచ్చు. ఈ రెడ్ కలర్ బ్లౌజ్ను మన కోన్ షేప్లో చుట్టుకుని పూజ అప్పుడు మనం అలా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మీకు చూపించడం కోసం నేను మామూలుగానే పెట్టేశాను. ఇప్పుడు దానికి మనం ఆ కొబ్బరికాయకి ఇప్పుడు మన దగ్గర ఉన్న అమ్మవారి ఫేస్ మనం ఇలా కట్టేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇది సిల్వర్లో తీసుకోవచ్చు, గోల్డ్లో తీసుకోవచ్చు, రకరకాలు. నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి ఇది నేను పెట్టేసుకున్నాను. చూసారు కదా, టెన్ మినిట్స్లో దీనికే ఆర్నమెంట్స్ అది మనం వేసుకోవచ్చు. పూజ టైంలో మనం మిగతావన్నీ చేసుకుని దీనికి ఇలా మనం పెట్టేసుకోవచ్చు. మనం చేసిన ఇది ఎక్కడ కనిపించకుండా మన ఆర్నమెంట్స్ కూడా మనం వేసేసుకుంటే అమ్మవారు వచ్చి కూర్చున్నారా అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, నాకైతే రెడీ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న మనకి అటు ఇటు మనం సరి చేసుకుంటే, మనం ఆ టైంకి మనం సరి చేసుకుంటే అప్పటికప్పుడు కూడా మనం సరి చేసుకోవచ్చు. ఇంకా టేబుల్ అది కూడా మనం కనపడకుండా కొంచెం కుచ్చుళ్ళు ఎక్కువ పెట్టుకున్నట్టు ఇలా పరిచినట్టు కూడా మనం పెట్టుకుంటే మనం టేబుల్ కూడా కనపడకుండా ఉంటుందండి. చిన్న పీట మీదైనా సరే ఇంకేదైనా సరే మనం అలా కనపడకుండా మనం తయారు చేసుకుంటూ మనం ఇది easy ga పూజల్లో అది easy ga పెట్టుకోవడానికి అప్పటికి వరలక్ష్మి వ్రతానికి నేను ఉపయోగపడేటట్టు ఇందులో నేను నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేశానండి. ఇప్పుడు చూసారు కదా, అమ్మవారి ఫేసు ఇది అన్నీ కూడాను ఇలా కవర్ అయిపోయి మనకు అందులో లోపలికి వెళ్ళిపోతుంది. మనం కావాలంటే చిన్న చిన్న మా మార్పులు చేసుకుంటూ మనం టేబుల్ కూడా కనపడకుండా చేసుకోవచ్చండి. చూసారు కదండి ఇలా వాటి వీడియో వరలక్ష్మి వ్రతానికి మనకి ఎలాంటి ఇది మనం తయారు చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ మీ లైక్ ద్వారా కానీ మీ కమెంట్ ద్వారా కానీ మా అమ్మవారు ఎలా ఉన్నారని తెలియజేయండి. అంతేనండి వాటి వీడియో.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.